మనందరి favourite actor power star Pawan Kalyan గారు చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత హరిహర వీరమల్లు మూవీతో రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా ఘనంగా జరిగింది. జూలై ఇరవై నాలుగున దేశమంతటా రిలీజ్ కాబోతున్న ఈ మూవీపై భారీ అంచనాలున్నాయనే చెప్పాలి. అయితే మొదట ఈ మూవీ pawan kalyan director krish గారి డైరెక్షన్లో రావాల్సిన మూవీ. అయితే కొన్ని కారణాల చేత director krish గారు ఈ మూవీ నుంచి తప్పుకున్నారు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లో pawan kalyan గారు పర్టికులర్గా క్రిష్ క్రిష్ గారి గురించి మాట్లాడడం, అలాగే ఫ్యాన్స్ కూడా ఈ కాంబినేషన్ మిస్ అవడంతో క్రిష్ గారు ఫైనల్ గా హరిహర వీరమల్లు మూవీపై ఒక ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఆ ట్వీట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇప్పుడు హరిహర వీరమల్లు ప్రపంచంలోనికి అడుగుపెట్టింది. సైలెంట్ గా కాదు, ఒక కారణం చేత. ఈ సినిమాలోని ప్రతి ఫ్రేమ్ వెనక చరిత్రనే బరువే కాదు, ప్యాషన్ కూడా దాగి ఉంది. ఈ ప్రాజెక్ట్ మరెవరి వల్ల సాధ్యపడదు. pawan kalyan గారిలోని ఫైర్ను ఏ కెమెరా క్యాప్చర్ చేయలేనిది. ఏ రత్నం అకుంఠిత దీక్ష మాత్రమే ఈ సినిమా పూర్తవడానికి కారణమంటూ వారిద్దరిని కొనియాడారు. ప్రస్తుతం క్రిష్ గారు చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.